చేసుకుంటున్నారు రెయిన్ కింద. It's okay Hindi.
Yeah, hi. Uh, happy Holi to you all. Uh, it's R T P Holi. Every year we celebrate like that. It's full fun and all. It's a Holi is considered as a new beginning. So I wish everybody should start with the new thing, new dem- uh, demands, new idea, new dreams. Thank you.
Thank you, thank you so much ma'am. Happy Holi once again. So చూసుకోవచ్చు హోలీ సంబరాలు అయితే ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూసుకోవచ్చు. మనకు వర్షం పడితే చిందులు వేయాలని చాలా మందికి ఉంటుంది. అదే వర్షం కింద రంగులు చల్లుకుంటూ ఒకరినొకరు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఆనందోత్సాహాల మధ్య ఈ హోలీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో మ్యామ్, ముందుగా హ్యాపీ హోలీ. సో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
Happy Holi. We are enjoying with everyone, playing in the rain water and enjoying the Holi festival.
So enjoy with kids also.
Kids also are enjoying. They are also having lots of fun, everyone. Happy Holi to you all.
Thank you, thank you so much ma'am. So చిన్నపిల్లలు కూడా ఎంతో ఇక్కడ పెట్టేటువంటి డీజే పాటలతో చిందులు వేస్తూ ఆట పాటలతో ఎంజాయ్ చేస్తూ డాన్స్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా పిల్లలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. So hi guys, happy Holi. So ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
క్రేజీ ఉంది, క్రేజీ తోపు ఉంది అసలు.
క్రేజీ,
హ్యాపీ హోలీ, చాలా బాగుంది.
చాలా బాగుందా? సో ఎప్పటి నుంచి ఆడుకుంటున్నారు ఇక్కడ?
మార్నింగ్ మార్నింగ్
సో ఎవ్రీ ఇయర్ కొత్త పోలిస్తే ఈసారి ఏమైనా డిఫరెన్సెస్ ఉందా?
ఈ ఇయర్ క్రేజీ జరుగుతుంది. ఈసారి కొంచెం తక్కువ బాగా చేయలేదు, తక్కువ బాగా చేయలేదు, కొంచెం బాగా చేయలేదు. Yeah, but every year బాగా చేస్తారు.
okay, మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు?
ఈసారి ఎండ ఎక్కువ ఉంది.
ఎండ ఎక్కువ ఉందా? ఎండలో అయినా సరే రెయిన్ వస్తుంది కదా, పైనుంచి పెట్టారు.
రెయిన్ డాన్స్ తోపు.
ఓకే, చూసుకోవచ్చు కదా, యూత్, చిన్న పిల్లలు, పెద్ద పెద్దవారు అందరూ కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ రంగులు చల్లుకుంటూ కూడా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు.
వెళ్దామా?
చూసుకోవచ్చు కూడా మనము. సో వయసుతో సంబంధం లేకుండా ఎంత చిన్న పిల్లలు, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లలు కూడా హోలీని రంగులు చల్లుకుంటూ కూడా ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో మ్యామ్ చెప్పండి, ఉదయం నుంచి కూడా కంటిన్యూగా రంగులు చల్లుకుంటూ కూడా అలసత్వం లేకుండా.
Very very happy Holi to you.
Thank you ma'am, happy Holi. ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మేము అసలు అడగాల్సిన అవసరం లేదు, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఇక్కడ అంటే బయటతో పోలిస్తే ఈ కమ్యూనిటీలో ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా.
I love Holi. I do not understand Telugu though. Happy Holi.
It's okay, it's okay. So చూసుకోవచ్చు కదా మనము, వాళ్ళకు హోలీ అంటే ఒక కలర్ఫుల్ రంగులు చల్లుకొని తమ సంతోషాన్ని హక్ చేసుకొని హత్తుకొని వాళ్ళ కుటుంబ సభ్యులతో స్నేహితులతో ఎంత సరదాగా ఎంజాయ్ చేస్తూ కూడా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ చిందులు వేస్తూ డాన్స్ చేస్తూ కూడా తమ నృత్యాన్ని ప్రదర్శిస్తూ కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ మన తెలుగు వాళ్ళే కాదు, నార్త్ ఇండియన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎంతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో ఒకరినొకరు రంగులు చల్లుకుంటూ ఎంత జాయ్గా ఇక్కడ ఒక క్రేజ్ గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. hyderabad మహానగరం అంటేనే ప్రతి పండుగ కూడా ఎంతో విశిష్టత కలిగినటువంటి ప్రతి పండుగ కూడా ఎంతో విశేషంగా కూడా జరుపుకుంటారు. అలాంటిది హోలీ ఇంకా కలర్ఫుల్ కాబట్టి ఒక క్రేజ్ ఉంటుంది hyderabad మహానగరంలో హోలీకి. సో ఇంకా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారు. సో అయితే రీసెంట్ గా కెమికల్ కలర్స్ వాడద్దని చెప్పేసి ఇప్పటికే అధికారులు చెప్పడంతో చాలా మంది కూడా ఆర్గానిక్ కలర్స్ ఎక్కువగా వాడుతున్నట్టు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. చాలా మంది కూడా ఆర్గానిక్ కలర్స్ తోనే తమ సంబరాలు చేసుకుంటున్నారు. సో ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు కూడా మనం, ఒకరినొకరు రంగులు చల్లుకుంటూ ఎంత హ్యాపీగా వాళ్ళు ఒక టైం ని కేటాయిస్తూ ఈ పండుగ సెలబ్రేట్ చేసుకుంటారు. రోజు కూడా బిజీ బిజీగా గడుపుతున్నటువంటి వాళ్ళు ఒక్కరోజు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నటువంటి కూడా సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. మ్యామ్, మీరు ఎంజాయ్ చేస్తున్నారు, ఓకే I know. Okay, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? Happy Holi.
Happy Holi.
Happy Holi iNews.
Happy Holi.
Thank you ma'am, happy Holi. So అసలు మీరు హోలీ అయితే చాలా చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. బట్ హోలీ అంటే ఏంటి? హోలీని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు? హోలీ పండుగకు ఎందుకు ఇంత విశిష్టత వచ్చింది? So ma'am, happy Holi, happy Holi. So ఎందుకు విశిష్టత ఇంతగా వచ్చింది? ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవోపేతంగా ఒకరినొకరు కూడా ఇటు కుటుంబ సభ్యులతో కావచ్చు, ఇటు స్నేహితులతో కావచ్చు, చాలా అంగరంగ వైభవంగా ఈ పండుగను కూడా జ- జరుపుకుంటారు. సో ఇటు చాలా వరకు కూడా చూసుకోవచ్చు, ఇక్కడ మా- చాలా మంది కూడా పబ్లిక్ ఎంత మంది అంటే బయట నుంచి కూడా, ఇక్కడ కమ్యూనిటీ వాళ్ళే కాకుండా బయట నుంచి కూడా వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేస్తారని తెలుసుకుని మరి చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లలు పెద్దవారి వరకు అందరూ ఎంతో సంబరంగా ఈ పండుగను జరుపుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ కొంతమంది మా- చాలా మందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హ్యాపీ హోలీ అండి. Happy Holi, happy Holi, happy Holi. So how do you celebrate? ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
Yes, actually in Hyderabad, uh, there is a biggest festival uh, celebrating in here, this place. And uh, you are not looking this, uh, it is in Hyderabad. It is like uh, Delhi, Mumbai, Pune and Chandigarh. मुझे मतलब ये hyderabad में ऐसा लग रहा है कि हम लोग uh, दिल्ली मुंबई में है और you can see how the celebrating ethanization energy इतना अच्छा है और द माहौल यहाँ के होली का माहौल एक लाइक बहुत हैप्पीनेस है और really it's a good thing to celebrate and views are and thank you very much and happy Holi.
Happy Holi అండి.
<laughs>
Thank you, thank you, thank you so much. So మొత్తం మీద ముంబై, ఆ, వేరే వేరే రాష్ట్రాల్లో కూడా హోలీ సంబరాలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. సో అక్కడి తర్వాత మన hyderabadలో కూడా ఎంతో సంబరంగా కూడా చేసుకుంటారని చెప్తున్నారు. సార్ సార్ నమస్తే. సో పిల్లలతో చక్కగా ఆడుకుంటున్నారు రంగులతో. రోజు కూడా బిజీ బిజీగా లైఫ్ ఉంటుంది. సో ఈ రోజు ఒక రంగుల పండుగ కూడా అనుకు చెప్పుకోవచ్చు హోలీ పండుగ అంటే. సో అసలు హోలీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు? మీరు ఎప్పటి నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
చిన్నప్పటి నుంచి సెలబ్రేట్ చేస్తున్నాం.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమైనా మారిందా?
ఎస్, మారింది. బట్ బాండింగ్ ఎప్పుడు ఎలాగ మారలా.
ఓకే,
ఆల్వేస్ బాండింగ్ చాలా బాగా ఉంటుంది. కలర్స్ తోటి విత్ ఫ్యామిలీ తోటి ఎంజాయ్ చేస్తున్నాం.
రోజు కంటే ఈరోజు కాస్త భిన్నంగా అనిపిస్తుంది కదా? అంటే రోజు బిజీ బిజీగా ఉంటారు, ఈరోజు కాస్త డిఫరెంట్ గా
ఈవెన్ ఈ రోజు కూడా వర్కింగ్, మేము లీవ్ తీసుకున్నాం.
లీవ్ తీసుకున్నారు పండగ కోసం.
ఎస్, పండగ ఇంపార్టెంట్.
పండగ ఎప్పుడు ఒకసారి తీసుకోవాల్సింది.
యా, thank.
So మరి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? లీవ్ తీసుకొని మరి పండగకి వచ్చారు.
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం విత్ ఆల్ నేబర్స్, రెసిడెంట్స్. గ్రాండ్గా మా అమ్మాయి కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది.
సో ఏం పేరు నాన్న నీ పేరు?
Pranika.
ఎలా చేస్తున్నా హోలీ పండగ? Super.
He doesn't know Telugu.
Okay okay, it's okay. Okay, so ma'am మీరు చెప్పండి, ఎలా సెలబ్రేట్ చేసుకుంటే? ఏం పేరు నీ పేరు? ఏ class చదువుతున్నావు?
I don't know uh, Telugu skill.
It's okay. What's your name? Which class?
Uh, my name is Atisha. I am uh, I'm sixth class. I'm going to seventh. Um, yeah.
What is celebrate?
Like the Holi was very interesting, and we played with colors and we enjoyed a lot. And uh, like sometime what we do, like we don't have time to enjoy with our family, and we are like our just like small brothers. But today, like all our friends and family, we can enjoy with that. So yeah.
Oh nice nice. No, what's your name?
My name is Dhananjay. I'm for class fourth. I'm going to fifth, uh, like uh, next one here.
ఎలా సెలబ్రేట్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
Huh? Telugu.
So ఇక్కడ చూసుకోవచ్చు ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారో. వాళ్ళు సెల్ఫీలు దిగుతూ హోలీ సంబరాలు అంబరానంటే విధంగా అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో వాళ్ళు ఒకవైపు రెయిన్ వాటర్ ని ఎంజాయ్ చేస్తూ డాన్స్ చేస్తూ చిందులు వేస్తూ ఒకవైపు డీజే పాటలతో నృత్యాలు చేస్తూ తమను తామే మర్చిపోయే విధంగా ఒక పూట గడిచే ఒక పూట గడిచే విధంగా అయితే ఇక్కడ మనకు రంగు రంగులతో కనిపిస్తుంది. డిఫరెంట్ కలర్స్ మనకి ఇక్కడ కనువిందు చేస్తున్నా అని చెప్పుకోవచ్చు. ప్రతి కలర్ కూడా ఇక్కడ కనిపించే విధంగా ప్రతి మొహంలో కూడా ప్రతి ఒక్క కలర్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో రంగులమయంగా ఉండాలి, రంగులమయంగా మారాలి. ఏదైనా సరే విషాదమైనా సరే బాధ అయినా సరే మర్చిపోయి ఒక రంగుల ప్రపంచంలో మన బ్రతికే విధంగా ఆనందోత్సాహాల మధ్యలో వెరివిల్లేలా విలసిల్లేలా కూడా ఈ పండుగ సూచిస్తుంది. సో అదే విధంగా కూడా రంగుల పండుగను, ఈ హోలీ పండుగను ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవపేతంగా కూడా జరుపుకుంటారని చెప్పుకోవచ్చు. సంక్రాంతి పండుగ తర్వాత ఈ హోలీ పండుగ ఎంతో వైభవంగా జరుపుకుంటారని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా ఎంతో విశేషంగా ఈ రంగుల పండుగను జరుపుకుంటారు. సో ఎక్కడ చూసినా కూడా భాగ్యనగరంలో హోలీ సంబరాలు అనేటివి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క చోట్ల కమ్యూనిటీస్ లో అయితే ఇంకా వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. రోడ్స్ పైన కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి, అలాగే కొన్ని నిబంధనలు కూడా ఉన్నాయి. అందుకే కొన్ని ఈవెంట్స్ ఏర్పాటు చేస్తున్నారు చాలా మంది కూడా నగరంలో. అలాగే కమ్యూనిటీస్ లో ఇలా ఫ్యామిలీస్ ఒకే చోట చేరి చాలా వరకు కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. So ma'am, happy Holi.
సో చూసుకోవచ్చు మనము, వాళ్ళు ఎవరైనా సరే ఆ, తమ ఆత్మ బంధువుగా ఆ, వాళ్ళు చేర్చుకొని ఈ రంగుల పండుగను ప్రతి ఒక్కరు కూడా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవాలని కూడా వాళ్ళు ఆ, భావిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. డీజే పాటలు అయితే కంటిన్యూగా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద వరలక్ష్మి, ఇక్కడైతే హోలీ పండుగ సంబరాలు అయితే అంబరాన్ని అంటున్నాయని చెప్పుకోవచ్చు.